హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Lakshmi Pranathi vlogs. Please అబ్బా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 12 అవుతుందండి. ఈరోజు ఉదయం వ్లాగ్ షూట్ చేయలేదు, మధ్యాహ్నం నుంచి షూట్ చేస్తున్నాను. మా హస్బెండ్, మా అవ్వ, మా తాత, మా పిన్ని, మా కోడలు అందరూ మార్కాపురం వెళ్ళారు. ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను, వంటలు చేస్తూ ఉన్నాను. వాళ్ళు వచ్చేసరికి చూస్తూ ఉండండి. చెట్ల కింద మాత్రం చల్లగా ఉందబ్బా. ఇలా చెట్ల కింద మంచాలు వేసుకొని పడుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇగో మా బర్రె దూడలు నీళ్ళు తాగినాయి, బాగా ప్రశాంతంగా పడుకుంది. ఇది ఇది అన్నీ ఇగో పిచ్చుకలు అరుస్తూ ఉన్నాయి. ఈరోజు మా డోడు బెంగళూరు వెళ్తున్నాడు, పచ్చడి చేయించుకొని వెళ్తున్నాడు. నేను పిల్లల్ని మమ్మల్ని ఇక్కడే వదిలేసి వెళ్తున్నాడు. మేము నెక్స్ట్ మంత్ వెళ్తాము. ఆయన కోసం పచ్చడి చేశాను, ఉల్లిగడ్డ కారం బాక్స్లో పెట్టిస్తే 1 వీక్ స్టోర్ ఉంటుంది. మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి బెండకాయ ఫ్రై, అలాగే బియ్యం కూడా కడిగి పెట్టాను, వండాలి. మా అవ్వకు చల్లగా ఉంటే తిందు, ఆమెకు ఉడుకుడుగ్గా అప్పుడే చేసేయాలి. మజ్జిగ అవన్నీ ప్రిపేర్ చేయాలి. ఈ రేకులలో మాత్రం చిన్న సెగలేదండి. మేము ఇంట్లో పని చేసుకోవడం, చెట్టు కింది పోవటం, ఇంట్లో పని చేసుకోవడం, చెట్టు కింది పోవటం, ఇదే పని. వంటంతా అయ్యాక మళ్ళీ సామాను స్టాండ్ ఉన్నాయి. ఉదయం ఉప్మా చేశాను, అన్నీ ఉన్నాయి, మజ్జిగవి, ఉప్మావి, అందరు తిన్న పళ్ళాలు, పాల గిన్నెలు. మా ఇంట్లో పాల గిన్నెలు ఎక్కువ వస్తాయి అబ్బా. తోమి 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 చేతులు అరిగిపోతున్నాయి, రోజుకు సబ్బులు కూడా అయిపోతున్నాయి. బర్రెదలకు కొంచెం గడ్డేస్తాను, తర్వాత పొద్దున్నే కోసుకొని వస్తాను. నుంచి హే దా చూడండి గడ్డి కోసం ఎట్లా వస్తున్నాయి. దా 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 చిన్నదోడ నూరా దావమ్మా, దా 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 రా చిన్నదోడా, రావాలి నువ్వు రావాలి ఫస్ట్, వీళ్ళు కాదు. ఈ పెద్ద దూడలు రాకున్నా పర్లేదు. దా చిన్నమ్మా తినండి బా కదా, పో తినిపో, పో తినిపో.
ఓమ్మా, అవి తినేస్తాయి తొందరగా. తినిపో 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 తినిపో, తినండి. బకెట్ నీళ్ళు ఎత్తా, తాగుదు. ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళు కూడా పెట్టేశాను, తినేసి తాగుతాయి మూడు. మా వాళ్ళందరూ అయితే వచ్చారు ఫ్రెండ్స్, అందరికీ అన్నం పెట్టేశాను. ఇవన్నీ కొన్ని కూరగాయలు తీసుకొచ్చారు, క్యారెట్, మిరపకాయలు అవన్నీ చదువుతున్న అరటిపండు, అదేంటిదబ్బా పుచ్చకాయ, ఇవన్నీ తెచ్చారు. కొన్ని సరుకులు కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇంకా కొన్ని పెట్టాలి. మా వాళ్ళు బయట ఆడుకుంటా ఉన్నారు, బుక్స్లు, పేపర్లు, క్రేయాన్స్ అన్నీ తెచ్చుకున్నారు, రాస్తూ ఉన్నారు. చూస్తూ ఉండండి.
ఇంకా సాయంత్రం మా హస్బెండ్ కూడా తినేసి ఇంకా స్టార్ట్ అయ్యాడండి. ఇక్కడ తిప్పాయపాలెంలో బస్ ఎక్కుతాడు. మార్కాపూర్ నుంచి తిప్పాయపాలెం వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. మాకు తిప్పాయపాలెం 4 కిలోమీటర్స్, అదే మార్కాపురం వెళ్ళాలంటే ఒక 12 కిలోమీటర్స్. మా తాత బండి మీద డ్రాప్ చేసేస్తాడు. మా వాళ్ళు ఇద్దరు ఏడుస్తూ ఉన్నారు వాళ్ళ నాన్న కోసం. వీళ్ళు మా వాడిని పట్టుకోలేకపోయాను. ఇదిగోండి ఎలా ఎత్తుకున్నాడు. కాస్త ముందుకు వెళ్ళాక ఎత్తుకొని వెళ్తాను. పైగా మా అవ్వ ఎదురొస్తుంది. ఇలా మేము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాకైతే మా అవ్వ ఎదురొస్తుందండి. ఎదురొస్తే ఇలా మంచి జరుగుతుంది అనేసి మా వాడిని ఇక్కడ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాను. మా తాత ఎత్తుకున్నాడు, ఏడుస్తున్నాడు.
ఎవరు నాన్న? వత్తల్లే, ఇగరా ఇగరా.
మా శ్రీహాన్ అయితే పాపం నిద్రలో కూడా నాన్న నాన్న అని చాలాసేపు కలవరిచ్చాడండి. ఓ 10 వరకు ఏడుస్తూనే ఉన్నాడు, నాన్న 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 అని. మా ప్రణతమ్మ కూడా మా నానేడి, నాన్న ఎప్పుడు వస్తాడు, నాన్న కావాలి అని నిద్రలో అరుస్తుంది.
హాయ్ అండి, ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ అండి. ఈరోజు మా పెద్ద పిన్ని వాళ్ళు కూడా వెళ్తున్నారు. వాళ్ళ కోసం ఉదయాన్నే ఉగ్గాని అయితే టిఫిన్ చేశానండి. నిన్న మా హస్బెండ్ వెళ్ళారు కదా, ఈరోజు మా పిన్ని వాళ్ళు కూడా వెళ్తున్నారు. చూస్తూ ఉండండి. అదిగోండి సామాన్ కూడా కడిగేసాను. ఏందమ్మా, ఏం కావాలి? ఏది? కారపొడి కావాలనా? ఈమె వచ్చేసి మా కోడలి పిల్లండి. ఏం పేరు నీ పేరు? యశికానా యశితానా? యశ్విత. యశ్విత.
ఇక్కడ మా పిన్ని బాబాయ్లకు కూడా అయితే ఇద్దరికైతే టిఫిన్ పెట్టేశానండి. అందరూ జల్లు వేసుకున్నారు, పూలు కూడా పెట్టుకున్నారు. మా కోడలు పెద్ద కోడలు పెట్టుకోవాలి, చిన్న కోడలు పెట్టుకున్నది. ముందుగా మా ప్రణతమ్మ కూడా మా ఇంటి ఆడపిల్లే కదా, ఫస్ట్ ఆమె పసుపు పూస్తున్నాను. మేము పల్లెటూళ్ళలో ఇలా మా ఆడపడుచులు వచ్చినప్పుడు ఊరికి వెళ్ళే ముందు కాళ్ళకు పసుపు పూసి బొట్టు పెడతామండి. ఇలా పెట్టడం వల్ల వాళ్ళు చాలా సంతోషపడతారు, మనం కూడా మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పుట్టింటి నుంచి ఆడపిల్లలు ఏమీ కోరుకోరండి, ఏదో మన చేతనైనంత వరకు వాళ్ళకి చేస్తూనే ఉండాలి. ఈమెనండి మా పెద్ద పిన్ని. మా పెద్ద పిన్నికి ఇద్దరు కవల పిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మహాలక్ష్ములు. మహాలక్ష్మి లాంటి ఆడపిల్లలు పుట్టారు. వాళ్ళు పుట్టాక మా పిన్ని వాళ్ళు చాలా లైఫ్ ఆనందంగా ఉంటున్నారు.
మా ఇంట్లో ఆడపిల్ల ఊరు వెళ్ళే ముందు ఏదైనా అన్నం తిన్నాక పళ్ళెం కూడా కడగనివ్వమండి, ప్లేట్ అక్కడే పెట్టి పంపిస్తాము. తిన్నాక వాళ్ళు ఊరు వెళ్ళే ముందు ఆడపిల్లలు ప్లేట్ కడగకూడదండి. ఈమెనండి, ఈమె వచ్చేసి నా చిన్న కోడలు. ఇద్దరు యశ్విత, యశిక. ట్రైన్ వచ్చేసి 10 గంటలకండి. ఇంటి దగ్గర 9 గంటలకు బయలుదేరుతున్నారు. మా ప్రణతమ్మ కూడా నిన్న జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ కొన్ని తినేవి తేలేదంట వాళ్ళ నాన్న. ఈరోజు పేచి పెడుతుంది అనేసి వాళ్ళు చేసి మా ప్రణతమ్మ కూడా తీసుకుని వెళ్తున్నాడు. అదిగో మా గుండెగాడు కూడా వెనక నాకు పోయి నాకు పోయి నాకు పోయి అని కూడా ఏడుస్తూ ఉన్నాడు. ఇది మా చిన్న కోడలు. ఎలా అయినా విలేజ్లలో ఉండే సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పవండి కదా. ఇంకా మా వాడికి కూడా కావాలంట పసుపు. ఒక కాలే పూసాను.
ఒక్కలేలే ఇట్రా, నేను పట్టుకుంటాగా ఇది ఇంక నీకెందుకు?
ఇద్దరంటే పట్టుకోండి. అందరూ వెళ్ళిపోయారు ఫ్రెండ్స్, ఇంట్లో ఎవ్వరు లేరు. ఇల్లు బోసిపోయినట్టుంది. ఒక్కసారి ఇంట్లో అందరు ఉండి ఒక్కసారి వెళ్ళిపోతే ఇంట్లో బోర్గా ఫీల్ అవుతారు. ఇల్లంతా గప్చుప్ అయిపోతుంది. మా వాడు కూడా ఏడుస్తున్నాడు, వాళ్ళ అక్క పోయిందని నేను తీసిపోలేదని. ఇదిగోండి ఫ్రెండ్స్, బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా తినేసి బట్టలు వాష్ చేస్తాను. ఇంకా బ్రష్ చేయలేదు, బ్రష్ చేసేసి పనులు స్టార్ట్ చేస్తాను. చూస్తూ ఉండండి రమేశ్వరి వీడియో. మా శ్రీహాను పాపం వాళ్ళ అక్క కోసం ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు పాపం. ఉదయం కొంచెం తిన్నాడు, పడుకున్నాడు. అక్క అక్క ఒక్కడు కదా, బోర్ అవుతున్నది పాపం. అక్కుంటే ఇద్దరు కొట్టుకుంటా కాసేపు ఆడుకుంటా ఉండేవాళ్ళు. ఇప్పుడు లేదు కాబట్టి అక్కను కలవరించుకుంటూ నిద్రపోతున్నాడు. ఉయ్యాలు వేస్తాను చెట్టు కింద, అక్కడ ఉయ్యాలు కట్టాము, దాంట్లో వేస్తాను.
మా ప్రాంతం వాళ్ళు కూడా మార్కాపురం పోయేసి మధ్యాహ్నం వచ్చేసారు. ఇదిగోండి కొన్ని తెచ్చుకున్నది, బూందీ కారాలు, అలాగే చకోడీలు, డ్రై ఫ్రూట్స్లలో బాదం పప్పు కాకుండా జీడిపప్పు తెచ్చుకుందండి. అలాగే యాపిల్, దానిమ్మకాయ అవి కూడా తెచ్చుకున్నారు. కొన్ని ఎరేజర్, షార్ప్నర్, బుక్స్ కూడా తెచ్చుకుంది. మా ప్రణతం బుక్స్ పిచ్చి ఎక్కువ.
కరెంట్ అయితే మధ్యాహ్నం 2 గంటలకు వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడే నేనైతే ఉదయం బట్టలు ఈ ట్యాంక్ దగ్గర పిండేశాను. పోయి డ్రమ్ములు కడిగేసి పట్టేస్తాను నీళ్ళు. ఉదయం ఈ ట్యాంక్ దగ్గరే కూర్చొని ఈ చెట్టు కింద ఇక్కడ పిండేశాను, ట్యాంక్లో నీళ్ళు ఉన్నాయనేసి.
రెండు రంబులు అయితే కడిగేసి నీళ్ళు పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. బర్రెదొడలకు కూడా లేవు నీళ్ళు, ఇగో ఎంపర్లాడుతున్నాయి. వీడు వాళ్ళ జేజే కోసం అల్లాడుతా ఉన్నాడు, అయ్యా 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 అని. మళ్ళీ ఈ రంబులో నీళ్ళు పడదాం.
ఈ వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Take care, bye bye.